Welcome to Express TV. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుందని మేరుగ నాగార్జున అన్నారు. బాపట్ల జిల్లా చీరాలలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో అన్నదాత పోరు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా వైసీపీ అధ్యక్షుడు మేరుగ నాగార్జున, చీరాల వైసీపీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్, పర్చూరు అద్దంకి వైసీపీ నాయకులు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పోలీసుల ఆంక్షల నడుమ పోలీసులు భారీగా మోహరించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు మేరుగ నాగార్జున, కరణం వెంకటేష్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముక్కోణం పార్క్ సెంటర్ నుంచి స్థానిక ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
ఆర్డీఓ కార్యాలయంలోకి వెళ్లబోయిన వైఎస్ఆర్పీ నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. పరిమితిలో నాయకులను అనుమతించడంతో వైసీపీ నాయకులు ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మేరుగ నాగార్జున మాట్లాడుతూ రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఆందోళనకరంగా ఉందని, మంత్రి రైతులను గూర్చి వ్యంగ్యంగా మాట్లాడతారని, ముఖ్యమంత్రి అక్రమ కేసులు పెడతామని ప్రజలను భయపెడుతున్నారని అన్నారు. రాష్ట్రంలో యూరియా కొరత, ఇన్పుట్ సబ్సిడీ ధరల స్థిరీకరణ అస్తవ్యప్తంగా తయారయ్యాయన్నారు. యూరియా కొరత సృష్టించి యూరియాను అధిక ధరలకు అమ్ముతూ రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నారన్నారు. తక్షణమే ప్రభుత్వం యూరియా కొరతను తీర్చి రైతులకు న్యాయం చేయాలని అన్నారు. చీరాల వైసీపీ ఇన్ఛార్జ్ కనకం వెంకటేష్ మాట్లాడుతూ ప్రభుత్వం రైతుల ఇబ్బందులను గుర్తించి వారి సమస్యకు పరిష్కారం చూపాలని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న రైతులకు, వైసీపీ నాయకులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు.
అమర్ రహే బాబు జగజ్జీవన్ రావు గారు, అమర్ రహే బాబు జగజ్జీవన్ రావు గారు. వర్ధిల్లాలి వెంకటేశ్వర బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
అరే పైకి ఎక్కితే కొన్ని.
వర్ధిల్లాలి వెంకటేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వెంకటేష్ బాబు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి కరణం వెంకటేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కరణం.
ఉంటే బ్లాక్ లో 600కు అమ్ముతా ఉన్నారు, 200 నుంచి 400 పెంచి అమ్ముతా ఉన్నారు. తగ్గించాలి వాటిని. మరి ప్రభుత్వం వెంటనే దీని మీద రియాక్షన్ చూయించి రైతులకు సక్రమం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, లేకపోతే ధరల స్థిరీకరణ నిధి కానీ, లేకపోతే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దానిని పర్టికులర్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో మీ ద్వారా వినయంగా వేడుకుంటా ఉన్నా. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. అనేక పదవులు చేసేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కలిసి వచ్చి ఈ మెమరాండాన్ని సమర్పిస్తా ఉన్నాం. మెమరాండంలోని అంశాలు ఇవ్వలేదండి. ఇది మెమరాండం చదవకుండా ఇచ్చే ప్రసక్తే లేదు. దయచేసి మెమరాండం ఇస్తున్నాం, ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. మెమరాండంలో ఉన్నాడు, రైతులు ఆదుకునే పరిస్థితి లేదు. చివరికి రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రి చివరికి వెళ్ళి బఫే తింటాం కదా, ఆ బఫేలో ఎట్లా తింటామో ఆ కోణంలో వెళ్ళి తీసుకోండి అంటాడు. ముఖ్యమంత్రి గారేమో స్వయానా భయభ్రాంతులు చేస్తాడు, కేసులు పెడతానంటాడు, అంతు చూస్తానంటాడు. ఇదేనా పరిపాలన అడుగుతా ఉన్నాం. ఈరోజు
వారికి సకాలంలో అన్నీ కూడా ప్రభుత్వం నుంచి అందాలని చెప్పి, ఎందుకంటే ఇప్పుడు పేపర్లో కూడా మీరు చూస్తూ ఉన్నారు, అన్ని రకాలుగా సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నారు. దయచేసి ఆంధ్ర రాష్ట్రం అంటేనే రైతుల పట్ల మక్కువ చూపే రాష్ట్రం అనేది ఇప్పుడు కాదు, మన ముత్తాతల నుంచి కూడా చూస్తూ ఉన్నాం. ఆంధ్ర అన్నపూర్ణ అంటారు. అలాంటి రైతుకి కష్టం వచ్చినప్పుడు మనందరం నిలబడాలా, ముఖ్యంగా ఈ రోజున్న ప్రభుత్వాలు నిలబడాలా. వారందరూ కూడా సరే, వాళ్ళు ప్రభుత్వాలు ఉన్నప్పుడు వాళ్ళు చెప్పే చెప్తూ ఉంటారు, జరిగే జరుగుతూ ఉంటాయి. దయచేసి లోపాలను సరి చేసుకొని రైతుల పట్ల మీ అందరూ కూడా ఆదరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఆర్డీఓ గారు కూడా మా వినతి పత్రం స్వీకరిస్తున్నారు. వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదే పోలీస్ శాఖ వారు ఉన్నారు, సరే వారికి ఆంక్షలు ఉన్నాయి, వాళ్ళ బాధ్యత ఉంది, పైనుంచి ఒత్తిళ్లు ఉంటాయి. అయినప్పటికీ వారందరూ కూడా సహకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చున్నారు. మన చీరాల కాన్స్టిట్యున్సీ నుంచి, పర్చూరు కాన్స్టిట్యున్సీ నుంచి, అద్దంకి కాన్స్టిట్యున్సీ నుంచి వారందరికీ, వారి ఇన్ఛార్జెస్కి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా మాకు సహకరించినందుకు రైతుల పట్ల, రైతుల తరపున మేము అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.